కాంగ్రెస్లో గొడవలు సహజమే, గ్రూప్ రాజకీయాలు కామన్, మంత్రి దామోదర్ రాజనరసింహ అంటూ చాలా కామన్ అట కాంగ్రెస్లో. మాకు ఇది చాలా కామన్, గాంధీ భవన్లో కుర్చీలు ఎగురుడు కామన్, మేమంతా కొట్టుకోవడం కామన్, ఇట్లాంటివన్నీ జరుగుతూనే ఉంటాయి, పెద్ద మ్యాటర్ కాదు అని చెప్తూ దామోదర్ రాజనరసింహ అంటున్నట్టుగా ఇక్కడ ఒక వార్త ఉంది. ఇగో సమన్వయంతో ముందుకెళ్ళాలి, కాంగ్రెస్ తీసుకున్న కులగణన దేశానికి ఆదర్శం దామోదర్ రాజనరసింహ అంటూ కాంగ్రెస్ పార్టీని అర్థం చేసుకోవాలి అంటే చాలా టైం పడుతుందని, కాంగ్రెస్ పార్టీకి బలమే స్వేచ్ఛ, బలహీనత కూడా స్వేచ్ఛ అని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అంటున్నారంటూ అదే బలమట అదే బలహీనత అనట. అవును, అది యాక్చువల్గా ఏదైతే బలమైతుందో అదే బలహీనత కూడా అవుతుంది. కానీ ఇక్కడ వీళ్ళకి ఎక్కువ బలహీనత అయింది, అది ఎక్కువ ప్రాబ్లం అయింది. అది అంతర్గత ప్రజాస్వామ్యం పేరుతోని ఎక్కువ మాట్లాడతారు. ఇంకా ఆదివారం సంగారెడ్డిలోని రెడ్లాస్ హోటల్లో జిల్లా కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం జిల్లా ఇన్ఛార్జ్ పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి. రామ్మోహన్ రెడ్డి యాదుకుండా మీకు? పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి మనం ఫోన్ చేస్తే పేరు వినంగానే కట్ చేసిండు చూడు. అసెంబ్లీలో రైతు రుణమాఫీ గురించి ఇక చర్చ అంతే అని చెప్పి తుమ్మల నాగేశ్వరరావు అని చెప్పగానే అంతే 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 ఇక అయిపోయింది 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 ఇక క్లోజ్ మ్యాటర్ క్లోజ్ అని ఇట్లా గట్టిగా అరిస్తే మనం చూసి ఫోన్ చేసినాం. ఆ రోజు ఫోన్ చేస్తే ఆయన ఎత్తలేడు. సారీ ఎత్తిండు, ఎత్తి journalist Naresh from Vahini TV అనగానే కట్ చేసేసిండు. ఎందుకంటే మనం ఆ రోజు అడుగుదాం అనుకున్నాం, అంతే అంతే అంటున్నావు, నీ పరిగిలా అందరికి అయిందా, మరి నీ పరిగిలా ప్రతి రైతుకి రుణమాఫీ జరిగిందా అని అడుగుదామని లోపు, ఎందుకంటే అసెంబ్లీలో ఆయన అయిపోయింది అయిపోయిందని ఇట్లా అల్లరి చేసిండు కదా, సో అందుకోసం చేసినాం. అయితే నిన్న ఆయన రామ్మోహన్ రెడ్డి ఒక సమావేశం నిర్వహించిండట అధ్యక్షతన. అయితే ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో గొడవలు చూస్తుంటే బాధ అనిపిస్తుందన్నారు. ఈ గొడవలపై బాధ్యత తీసుకోవాల్సిన అవసరం మాకుందని, కాంగ్రెస్లో గొడవలు వర్గాలు కామన్ అన్నారు. ఆ గొడవలు పార్టీకి నష్టం చేయకుండా ఉండాలని కార్యకర్తల నాయకులు సమన్వయం చేసుకుంటే అది సాధ్యపడుతుందన్నారు. ఇదాన్ని కొంతమంది ఏం చెప్పుకుంటారు తెలుసా, కొంతమంది ఏమో ఇది మంచిదే, ఇది డెమోక్రసీ ఉండాలి, ఇట్లనే ప్రజాస్వామ్యం అంటే నీకు ఇది పార్టీ అయితేంది ఏడైతేంది ఎక్కడైనా సరే స్వేచ్ఛ ఉండాలి, బానిసలమ్మ మేము అని ఇట్లా మాట్లాడతారు కొంతమంది. కొన్ని చోట్ల ప్రతి ఒక్కటి బయటకు వచ్చినాక ఏముంటుంది, ఇప్పుడు లోపల లోపల అనుకోవాల్సిన విషయాలను కూడా ప్రతిసారి, ఎందుకంటే వీళ్ళ పంచాయతీలు ఎక్కువైపోయినాయి, అసలు పబ్లిక్ విషయాలు మర్చిపోయినరు. ఈ పార్టీ పంచాయతీలు, వీళ్ళ అంటే వీళ్ళకి కావాల్సినటువంటి పదవుల పంచాయతీలు, మంత్రులు పదవుల కోసానికి గివ్విట్లనే ఉన్నది తప్ప ఎక్కువగా పబ్లిక్కి సంబంధించిన ఇష్యూస్ మాట్లాడుతున్నట్టుగా నాయకులు కనిపిస్తలేరు. ఎంతసేపు వాళ్ళ పదవులు, ఎందుకంటే 10 ఏళ్ళ తర్వాత వచ్చింది అధికారం, మళ్ళీ 20 ఏళ్ళకి వస్తుందో ఏమో అట్నే ఉంది. ఇలా వాళ్ళ భావన ఏంటంటే మళ్ళీ ఎప్పుడు వస్తుందో, ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకుందాం, దీపం ఉన్నప్పుడే అని డిసైడ్ అయినట్టుగా ఇటు మంత్రి పదవుల కోసం అట్లే కొట్లాడుతున్నారు, అటు కార్పొరేషన్ పదవుల కోసం అట్లే అడుగుతారు, ఇటు పక్క పార్టీ పదవులు కూడా అట్లనే కొట్లాడుతూ ఉన్నారు. ఇది కూడా పార్టీ పదవుల కోసం మాట్లాడుతున్నదే. అయితే ఈ దామోదర రాజ నరసింహ అటెండ్ అయిన మీటింగ్లో ఇగో ఒక్క మాట ఏమున్నదంటే, ఇది పటాన్ చెరువు కూడా ఇక్కడ దీంట్లోకే వస్తుంది. అయితే ఇక్కడ ఒకసారి చూడండి, ఈయన మాజీ మంత్రి చంద్రశేఖర్
అనేక సార్లు నాకు కంప్లైంట్స్ వస్తున్నాయి ఏంటంటే, సార్ 10 మందిని ఐడెంటిఫై చేసారు అన్నారు, 10 మందిలో 10 మందికి టీఆర్ఎస్ వాళ్ళకే వచ్చినాయి, కాంగ్రెస్ వాళ్ళకి ఒక్కరికి కూడా రాలేదు. అది ఎవరు చేస్తున్నారా అంటే ఈ ఇందిరమ్మ కమిటీలు ఏవైతే ఉన్నాయో ఇందిరమ్మ కమిటీలను పక్కకు పెట్టి ఒకటి సెక్రటరీ అనేటోడో ఇంకోటి ఎవడో ఆఫీసర్ పోయి సెలెక్షన్ చేస్తున్నారు.
చంద్రశేఖర్ గారికి అంతరాయం కలిగించినందుకు మన్నించాలని కోరుతున్నాం. ముఖ్యంగా కొన్ని చేంజెస్ చేసారు. మీరు ఎట్లయితే మాట్లాడుతున్నారో దాని విషయం లోపల క్యాబినెట్ మీటింగ్ లోపల దామోదర్ అన్న లాంటి వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లారు. తీసుకెళ్తే L1, L2, L3, L4 ఏం లేదు, అవన్నీ తీసి పడేసారు. ఆ లిస్టే లేదు అన్నారు కదా. మీరు యువకులు ఆశిస్తారు, మీరు గ్రామాల ఇందిరమ్మ కమిటీ ఏదైతే మన ఆల్రెడీ కాంటాక్ట్ చేసిన ఎమ్మెల్యేలు ఏదైతే తయారు చేసారో, మీ అందరినీ సంప్రదించి చేసారో, ఇందిరమ్మ కమిటీ ఏదైతే అపాయింట్ అయిందో ఒకరు మాట్లాడు, ఒక నిమిషం, ఒకరైనా కూడా మాట్లాడు, మీరు మాట్లాడుకోండి, మాట్లాడుతున్నారు ఒక నిమిషం చెప్పండి. సరే సరే, దాన్ని వాళ్ళ పేర్లున్నా సరే అది ఏం కాదు, వాళ్ళ మీరు కూర్చోండి, నేను చెప్తాను, మీరు కూర్చోండి. ఒక నిమిషం, మీరు కూర్చోండి, నేను చెప్తా. ఈ విషయం పైన నేను చాలా అవగాహనతో మీకు చెప్తున్నా. L1, L2 మీరు కూర్చోండి, నేను చెప్తా. మీరు కూర్చోండి, మీరు కూర్చోండి చెప్తా, మీరు కూర్చోండి, నేను చెప్తా అంటున్నారు కదా, కూర్చోండి. ఇప్పుడు L1, L2, L3 అనేది లేదు. ఇందిరమ్మ కమిటీ సభ్యులు కనుక ఎవరైనా వేరే వాళ్ళు ఉంటే కూడా ఉండండి, కూర్చోండి సార్, మీరు కూర్చోండి, నేను చెప్తా అంటున్నా, కూర్చోండి, నేను చెప్తా, కూర్చోండి, నేను చెప్తా.
లొల్లి లొల్లి అయిపోయింది,
అదే పాయింట్ చెప్తున్నా కదా, చెప్పాలంటే మాకు కూర్చోవాలి కదా, మీరు కూర్చోండి, నేను చెప్తా. ఒకవేళ అట్లా అయితే ఉంటే కూడా ఇక్కడ కాంటాక్ట్ చేసినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రి గారు ఉన్నారు, దాన్ని ఏమైనా ఉంటే కూడా మార్పులు చేర్పులు చేస్తారు. అదే అంటారు కదా, మీరు కోరినట్టుగా ఏమైనా మార్పులు ఉంటే కూడా చేస్తారు అంటున్నా. ఇవన్నీ కూడా ఇన్ఛార్జ్.
లొల్లి లొల్లి అయిపోయింది. అయితే దీనికి సంబంధించి ఇంకొక పటాన్చెరు నియోజకవర్గం సంబంధించి ఇంకొక వార్త ఉంది ఇక్కడ. ఇప్పుడు మీ అందరికీ తెలుసు, ఈయన ఎవరు, గూడెం మహిపాల్ రెడ్డి బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్లోకి వచ్చిండు. బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్లోకి వచ్చిండు. అయితే కాంగ్రెస్లోకి వస్తే ఆయన ఏమన్నాడంటే, ఇక్కడ కనిపిస్తుండా ఈ కాటా శ్రీనివాస్ గౌడ్ పక్కన, నీలం మధు పక్కన గూడెం మహిపాల్ రెడ్డి ఫ్లెక్సీలు ఉన్నాడు. ఓకే, ఫ్లెక్సీలు ఉన్నాడు కదా, యాద పెట్టుకోరు, ఒక్కసారి గుర్తుపెట్టుకోరు.
ఇక్కడ ఏం చేస్తారు తెలుసా? ఇది తెలుసుకున్న తర్వాత కనిపించకుండా ఆయన మళ్ళీ జీవన్ రెడ్డితో కలిపి దాన్ని మాయం చేయడానికి ప్రయత్నం చేస్తారు. దేనికోసం చెప్పాలనా? చెప్తా మీకు అది. ఫస్ట్ ఏమో గూడెం mahipal reddy ఉన్నాడు కదా, అందులో క్లియర్గా కనిపించింది కదా గూడెం mahipal reddy ఈ ఫ్లెక్సీలో. ఇది ఎక్కడ? రెడ్ లాస్ ఇన్, అది హోటల్ పేరు. సో నేనేం చెప్పదలుచుకున్నట్టు ఇక్కడ గూడెం mahipal reddyకి సిగ్గుశారం ఉందా అసలు ఏమన్నా? ఇప్పుడు పార్టీ మారినవు, ఈ దొంగ బరిని వాళ్ళు కట్టేసుకున్నారు, అది వేరే విషయం. కానీ సిగ్గు లేకుండా పార్టీ మారినాక కూడా నేను మారలేదు అంటే ఎప్పుడు చెప్పిండు? సుప్రీంకోర్టులో ఇలా పైన పిటిషన్ ఉంది, అనర్హత పిటిషన్ ఉంది. అయితే ఈ అనర్హత పిటిషన్కి ఆయన ఇచ్చిన సమాధానం ఏంటి తెలుసా? నేను వేసుకున్న కండువా కాంగ్రెస్ కాదు, పైగా నేను ఖాళీ ముఖ్యమంత్రిని ఖాళీ మర్యాదపూర్వకంగా కలవడానికి పోయినా, పైగా నేను అసలు పార్టీలో చేరలేదు అని చెప్పి అఫిడవిట్ దాఖలు చేసిండు సుప్రీంకోర్టులో. ఆయన ఎట్లయితే అనర్హత పడుతుందో మళ్ళీ ఎందుకు డిస్క్వాలిఫై అయిపోతుంది, ఉన్న ఎమ్మెల్యే పదవి ఊడిపోతుంది అనే భయంతో ఆయన ఆ పని చేసిండు. కానీ ఇక్కడ మరి ఈ ఫ్లెక్సీల ఫోటో ఎట్లొచ్చింది? పోనీ దాన్ని ఎందుకు భయపడి మార్చుకున్నారు? ఇలా భయపడి దాన్ని ఎందుకు వేరే ఫోటోని యాడ్ చేసిర్రు మరి? అంటే సుప్రీంకోర్టుకు తెలిస్తే మీ బండకేసి కొడుతుందానా భయమా? మరి ఇంత ఇంత దొంగేశం లంగేశం ఎందుకు అని అంటా ఉన్నారు డైరెక్ట్గా. చేరితే దొరలెక్క చేరినా అని చెప్పు, ఉంటే ఉంటుంది, పోతే పోతుంది పదవి. చేరకపోతే నేను చేరలేదని చెప్పి పోయి kcr దగ్గర ఉండు, అయితే అదన్న చెయ్యి. నువ్వు అది చెయ్యవాయే, ఇది చెప్పవాయే, నడుమిట్లా దొంగ గోడ మీద పిల్లి లెక్క ఇటా అటా ఎటు సందు దొరుకుతాడు దుంకుదామని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే ఇలా మిమ్మల్ని పిచ్చోళ్ళ లెక్క చూస్తూ ఉన్నారు. పటాన్చెరు ప్రజలు తలకాయ ఉందా అసలు ఎమ్మెల్యేకేమన్నా అని చూస్తూ ఉన్నారు. ఇంత దారుణమా? ఏమవసరం, ఏమక్కర? 3.5 ఏళ్ళు ఉండే పదవి కోసానికి ఓ కింద మీద పడిపోతూ ఉన్నాడు. ఇంతకుముందు ఎమ్మెల్యే పదవి చూడనట్టు ఎరగనట్టు, ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చినట్టు. కొంచెమన్నా సిగ్గుండాలి. చేరినామని చెప్పడానికి కూడా ధైర్యం లేదు అంటే ఇక అసలు నీకు ఏం ధైర్యం ఉన్నది, ఎక్కడ ఉన్నది అసలు? నిజంగా ఆయన నమ్ముకున్న కార్యకర్తలు ఎవరైనా ఉంటే కూడా ఆ దొంగేశం కానీ ఆ లంగేశం కానీ గుర్తుపట్టురని అంటా ఉన్నారు. కార్యకర్తల కోసం కొట్లాడేటోళ్ళ కోసం ఎవరైతే కార్యకర్తల కోసం నిలబడతారో వాళ్ళ దగ్గరకు పోయినారు. ఎందుకు ఇది అంత పంచాయతీ? ఆయన నమ్ముకుంటే మిమ్మల్ని కూడా ముంచిపోతాడు, ఎన్నడో ఒకనాడు మిమ్మల్ని కూడా ఆగం చేసిపోతాడు. ఏం మీ అభిష్టం మేరకే పోయిండా ఏంది? ఇళ్ళకైనా వాళ్ళకైనా ఆయన పదవి కోసం ఆయన పైసలు కాపాడుకోవడానికి పోయిండు. కాబట్టి మీరు కూడా నిజంగా నష్టపోతారు అట్లాంటి వాడిని వెనకాల తిరిగితే, నమ్మితే. ఇలా ఏమొచ్చింది చెప్పు?
సుప్రీంకోర్టును తప్పుదో పట్టించినట్టు కాదా? ఇప్పుడు ఈ వీడియో పంపిస్తే సుప్రీంకోర్టు ఊరుకుంటుందా? ఇప్పుడు చేరలేదని చెప్పినాక నీ ఫోటో ఫ్లెక్సీలో ఎందుకున్నది? ఇది ఫస్ట్ ప్రశ్న. ఆనాడు క్రమశిక్షణ కమిటీ ముందు గాంధీ భవన్లో ఎందుకు అటెండ్ అయినావు మీటింగ్కి? మరి ఎందుకోసానికి ఇయ్యాలంటే కూడా నీ మనసులో kcr ఉంటే ఉన్నాడని చెప్పు, కానీ ఒకసారి ఉన్నాడని చెప్పి లేదు రేవంత్ రెడ్డి కూడా ఉన్నాడు అంటే మరి మనసులో ఎంతమందిని పెట్టుకుంటావు? నీ ఒక్క గుండెలో ఎంతమందిని జాగా పెట్టుకుంటావు? మరి ఫోటో పెట్టుకున్నా నా ఇష్టము అని నీ ఇష్టం అనడము అని ఇదంతా చూస్తూ ఉంటే పటాన్చెరు ప్రజలు కొంత నవ్వుకుంటారు, అసహించుకుంటారు, చీదరించుకుంటారు కూడా. ఇది అర్థం చేసుకోవాలి. Gudem Mahipal Reddy.